హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి దోమల గురించి అండి. దోమలు అనేవి ప్రతి ఒక్కరి ఇళ్ళలో అయితే ఉంటాయండి. సో మనం ఎంత నీట్గా పెట్టుకున్నా కూడా దోమలు అనేవి వస్తూనే ఉంటాయి. అవి ఎక్కడి నుంచి వస్తాయి మాత్రం అర్థం కావు, కానీ ప్రతి ఒక్కరి ఇళ్ళలో అయితే వస్తూ ఉంటాయి. కాకపోతే ఎక్కువ మనకు అంటే ఓపెన్ ప్లేస్లలో అలా అంటే ఎక్కువ వాటర్ స్టోర్ చేసుకునే స్టోరేజ్ ఉన్న దగ్గర, అలానే అంటే చెత్త ఉన్న దగ్గర, ఇల్లు నీట్గా లేకున్నా కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఇలా అంటే ఇంట్లో ఉండే వాటితోనే న్యాచురల్గా ఎలా వంట తరిమేయాలో చూపిస్తాను. అంటే మనకు ఆల్ అవుట్స్ ఇంకా జెట్ కాయిల్స్ బ్యాట్స్ ఎన్ని ఉన్నా కూడా అంత యూస్ అవ్వదండి. ఎంత ముట్టించినా ఏం చేసినా ఉన్నంతసేపే, తర్వాత మళ్ళీ వస్తూనే ఉంటాయి. కాబట్టి అలా కాకుండా వాటి వల్ల మనకు హాని అంటే సైడ్ ఎఫెక్ట్స్ అలా ఉంటూ ఉంటాయి. అదే ఈ విధంగా చేసుకుంటే ఏంటంటే ఎలాంటి హాని ఉండదు. ఇంట్లో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా చేసేసి దోమలన్నీ తరిమేయవచ్చండి. దానికోసం అయితే ఇక్కడ ఒక దీపాంతం తీసుకొని ఇందులోకి అయితే వన్ ఆర్ టూ స్పూన్స్ వరకు అయితే వేప నూనె పోసుకోవాలండి. వేప నూనె అయితే కంపల్సరీ. సో ఇది వచ్చేసి మనకు సూపర్ మార్కెట్లో కానీ లేకపోతే వేరే కిరాణా షాప్లో తక్కువ అండి, దొరకదు. వేరే సూపర్ మార్కెట్స్ లేకపోతే పూజ సామాగ్రి పూజ స్టోర్ ఉంటుంది కదండి, అక్కడ దొరుకుతుంది. సో ఇలా తెచ్చుకొని అయితే ఇందులో ఒక ఒత్తి వేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి తర్వాత ఒత్తి వేసుకుని వెలిగించుకుంటే మాత్రం దోమలు అవి ఆ స్మెల్కి అసలు పారిపోతాయండి, అస్సలు ఉండవు. ఇప్పుడు ఇందులోకి ఒక కర్పూరము కర్పూరం కానీ లేకపోతే ఇలా మనకంటే బిర్యానీ ఆకు ఉంటుంది కదండి. సో ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని దీన్ని వచ్చేసి మనం ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసుకొని వచ్చేసి ఇలా కట్ చేసుకున్న వాటిని ఏంటంటే మనం ఆ దీపంతో ఆయిల్లో వేసేస్తే ఏంటంటే ఆ కొంచెం స్మెల్ ఫ్లేవర్ అనేది వచ్చి ఇక బొద్దింక దోమలు అనేవి రాకుండా ఉంటాయి. సో కాబట్టి ఈ విధంగా అయినా వేసుకోవచ్చు అండి. సో చాలా ప్రాసెస్ ఉన్నాయి ఇంట్లోనే చేసుకోవడానికి ఈజీగా న్యాచురల్గా అయితే. సో ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని ఇప్పుడు ఆ ఆయిల్లో వేసేసి ఏంటంటే కొంచెం ఆయిల్ స్మెల్ వాటికి కూడా రాకుండా పోతాయి. అది కాకుండా ఇంకొకటి వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లిని కూడా ఇలా పొట్టుతోని ఇలా కొంచెం లైట్గా నలిపి ఇందులో వేసుకోవచ్చు ఆయిల్లో. సో ఈ మూడిట్లో అయితే ఏదైనా వేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వేరే ప్రాసెస్ వచ్చేసి మన ఇంట్లో అట్టి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి. సో దీనికైతే ఇలా ముట్టి అంటే ఒకటి తీసుకుని ఇలా ముట్టించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఇది వచ్చేసి ఒక పెద్ద చిప్ప ఉంటే అందులో పెట్టుకోండి. నా దగ్గర చిన్నది ఉందని ఇందులో పెట్టానండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులోకి వెల్లుల్లి పొట్టులు కానీ లేకపోతే ఆనియన్స్ పొట్టు ఉంటుంది కదండి, సో అదైనా లేకపోతే ఇలా బిర్యానీ ఆకు అయినా ఏదైనా వేసుకోవచ్చు. ఏదైనా వేస్తూ ఉంటే ఏంటంటే కొంచెం ఆ పొగ ఎక్కువ వచ్చేసి మనకు ఆ పొగకి అంటే ఆ స్మెల్ కూడా అన్నీ పారిపోతాయండి, అస్సలు ఉండవు. సో మీ ఇంట్లో ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తే మాత్రం ఈవినింగ్ టైంలో ఈ విధంగా పొగ వేసుకొని ఫస్ట్ అయితే డోర్లన్నీ క్లోజ్ చేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుంటే తర్వాత అన్నీ పోతాయి అవే. సో ఇలా పోయిన తర్వాత కావాలంటే తర్వాత ఓపెన్ చేసుకోవచ్చు కానీ సో ఈ విధంగా అయితే వేసుకుంటే మాత్రం న్యాచురల్గా ఇంట్లోనే అవి అయితే ఏ హాని ఉండదు, మన అంటే స్మెల్ పీల్చుకున్న ప్రాబ్లం ఉండదండి ఇదైతే. సో ఈ విధంగా చేసుకుంటే దోమలు అయితే అన్నీ తరిమేయవచ్చు అండి. ఇలా మనం అంటే కర్పూరం కానీ బిర్యానీ ఆకు కానీ లేకపోతే వెల్లుల్లి ఏదైనా వేసుకోవచ్చు ఆయిల్లో అయితే.
లేకపోతే దీంట్లోకి అయితే మనం ఆనియన్ పొట్టు, లేకపోతే వెల్లుల్లి, అలానే బిర్యానీ ఆకు ఇవి ఇందులో వేసుకోవచ్చు అండి. ధూప్ స్టిక్లో అయితే ఈ పొగకి అసలు రాకుండా అన్నీ పారిపోతాయి. సో కాబట్టి ఈసారికి అయితే కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. సో ట్రై చేసి మీకు అంటే దోమలు మళ్ళీ ఇవి వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దండి. దోమలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టాలి. ఆ ప్లేస్లో పెడితేనే దోమలన్నీ పారిపోతాయి. సో ఈ విధంగా చేసుకుంటే మనకు ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, ఏది ఉండదు. ఈజీగా ఇంట్లోనే దోమలను అయితే తరిమేయవచ్చు అండి. సో మీకు అంత నమ్మకం లేకపోతే మాత్రం ఒకసారి కంపల్సరీ ఇలా ఇంట్లో ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. సో ఇలా పొగకి అన్నీ పారిపోతాయి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం దూరంగా అంటే పిల్లలకైతే దూరంగా పెట్టాలండి, వాళ్ళ దగ్గర అయితే అసలు పెట్టొద్దు. వాళ్ళు అంటే పిల్లలు అసలు చిచ్చే పిడుగులండి. ఇలా వాటి దీపం ఇలా పెట్టేసి పేపర్ కాల్చడం అలా చేస్తూ ఉంటారు వాళ్ళు. కాబట్టి మనం కనిపెట్టుకొని అయితే కొంచెం దూరంగా డిస్టెన్స్లో పెట్టుకోవడం బెటర్. ఇలా వెల్లుల్లి ఏమైనా అంటే వెల్లుల్లి పొట్టులు, ఆనియన్ పొట్టులు ఉన్నాయి ఇలా స్టోర్ చేసుకొని మనం ఇలా దోమలు ఉన్నప్పుడు ఇలా ఒక ధూప్ స్టిక్ పెట్టేసి మాత్రం మనకు ఏ ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా అయితే దూరంగా డిస్టెన్స్లో పెట్టేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.